Rajasekhara Reddy హయాంలో ఇంటర్ నుంచి పీజీ వరకు చదువుకునే విద్యార్థుల కోసం ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకాన్ని తీసుకొచ్చారు. తర్వాత ఎన్టీఆర్ విద్యా దీవెన పేరుతో చంద్రబాబు నడిపారు. తర్వాత జగన్ హయాంలో అమ్మ ఒడిని స్కూల్ పిల్లలకు కూడా ఇచ్చారు. నవరత్నాల్లో భాగంగా ఇద్దరు పిల్లలకు చెరొక 15,000 చొప్పున ఇస్తామన్నారు. కానీ తర్వాత ఒక్క బిడ్డకే ఇచ్చాడు జగన్. జగన్ 5 ఏళ్ల పాలనలో టీడీపీ ఈ విషయాన్ని హైలైట్ చేస్తూ తప్పుపడుతూ వచ్చింది. ఈ విషయం మీద మోసం గురు అనే పేరుతో ఆంధ్రజ్యోతిలో కథనాలు కూడా వచ్చాయి. టీడీపీ కూడా జగన్ చేసినట్టు మోసం చెయ్యను, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తలో 15,000 ఇస్తాం అమ్మకు వందనం పేరుతో అని చెప్పుకొచ్చాడు. ఇక ఇప్పుడు అధికారంలోకి వచ్చేసరికి మాట మార్చాడు బాబు. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి ట్రై చేస్తోందా అనే అనుమానం ప్రజల్లో వస్తోంది. అందుకే ప్రతి ఒక్క వ్యవస్థకు సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ చేయటం, జగన్ వల్ల అన్ని వ్యవస్థలు నాశనమైపోయాయని చెప్పడం నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతోంది. రోజు తెల్లవారిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు జగన్ నామజపం చేస్తూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో తల్లికి వందనంకు సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం ఇచ్చింది. ఆధార్ కార్డును లింక్ చేసింది గవర్నమెంట్. అయితే ఈ అమ్మకు వందనం జీవోలో ఎక్కడా కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్న విషయాన్ని మెన్షన్ చేయలేదు. కేవలం ఒక బిడ్డకు మాత్రమే అమ్మకు వందనం డబ్బులు తల్లుల ఖాతాలో వేస్తామని చెప్పింది. అయితే ఇదే విషయం కదా జగన్ కూడా చెప్పింది. అప్పట్లో మరి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పుడు ప్లేట్ ఫిరాయించారు అంటూ అటు నెటిజన్లు ఇటు వైసీపీ వాళ్ళు తల్లులు అంతా కలిసి కౌంటర్లు ఇస్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. ఇప్పటికే దీని మీద ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే ఈ ప్రశ్నలను బాబు ఎలా ఎదుర్కోబోతున్నారు? ఖజానా ఖాళీ అయిపోయిందని, అప్పులు ఎక్కువైపోయాయి అంటూ ఇప్పటికీ బాబు రాగాలు దీర్ఘాలు తీస్తున్నాడు. మరి ఇక ఇంటికి ఒక్కరికే ఈ పథకం వస్తుందా? ఎన్నికల సమయంలో చెప్పిన రూల్ ఫాలో కారా అనే ప్రజల నుంచి ఎదురవుతున్న ప్రశ్నలకు ప్రభుత్వమే సమాధానమివ్వాలి.